రైతు ప్రపంచం ఛానల్ స్వాగతం రైతులకు వీక్షకులకు నమస్కారం ఈరోజు జూలై పద్దెనిమిది రెండు వేల ఇరవై నాలుగు గురువారం వికోటా మార్కెట్తో పాటు పలు మార్కెట్లలో ఉదయం తొమ్మిది గంటల పదహైదు నిమిషాల వరకు జరిగిన టమాటా యాక్షన్ ధరల గురించి తెలుసుకుందాం వీకోట మార్కెట్లో పదహైదు కేజీల టమాటా బాక్స్ ధర మూడు వందల అరవై రూపాయలతో ప్రారంభమై ఏడు వందల ముప్పై రూపాయలు పలికింది ఇంకా బెస్ట్ క్వాలిటీ ఉన్న కాయలు చిన్నలాటు ఒకలాటు మాత్రం ఎనిమిది వందల రూపాయల వరకు కూడా టాప్ రేట్ పలికింది పలమనేరు మార్కెట్లో పదహైదు కేజీల బాక్స్ మూడు వందల ఇరవై రూపాయల నుంచి ఏడు వందల రూపాయలు పలికింది మదనపల్లి మార్కెట్లో ముప్పై కేజీల బాక్స్ ఏడు వందల యాభై రూపాయల నుంచి వెయ్యి ఆరు వందల రూపాయలు పలికింది వడ్డిపల్లిలో పదహైదు కేజీల బాక్స్ మూడు వందల ఎనభై రూపాయల నుంచి ఎనిమిది వందల రూపాయలు పలికింది కోలారు మార్కెట్లో పదహైదు కేజీల బాక్స్ నాలుగు వందల యాభై రూపాయల నుంచి వెయ్యి రూపాయలు పలికింది ఇక యాక్షన్ ప్రారంభమయ్యే టైం విషయానికి వస్తే వీకోట పలమనేరు వడ్డిపల్లి మార్కెట్లలో ప్రతిరోజు ఉదయం తొమ్మిది గంటలకు టమోటాల యాక్షన్ ప్రారంభమవుతుంది కోలార్ మదనపల్లి అనంతపురం మార్కెట్లలో అయితే ఉదయం ఏడు గంటల నుంచే టమోటాల యాక్షన్ ప్రారంభమవుతుంది టమోటా అప్డేట్స్ ఈరోజు ఈ విధంగా ఉన్నాయి మరిన్ని అప్డేట్స్ కోసం పిఎన్ఎన్ రైతు ప్రపంచం ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి వీడియోస్ను లైక్ చేసి షేర్ చేయండి మేము పంపే వ్యవసాయ సంబంధిత సమాచారాన్ని నోటిఫికేషన్ ద్వారా పొంది వీక్షించండి నమస్కారం ૨હારાવ હારણ સે ભારણવણ જેદે જે ભ૾રણિગાણ મારણિગે જેર હસાહંપણ. ન મારપાર સાહારણ ખારણ સા� ரு நூறு நூறு ரூபாய் நூறு ரூபாய் நூறு ரூபாய் நூறு ரூபாய் நூறு நூற்று நோட்டு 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 இருபது நோட்டு இருபது நோட்டு இருபது நோட்டு முப்பை பதினாறு பேரு பதினாறு பதினஞ்சு பேரு பதினொரு பேரு பதினொரு ரூபாய் பன்னெண்டு ரூபாய் பதினொரு பதினேழு பதினோரு பேரு பதினொரு பேரு பதி பேரு பதினேரு

ಸಲಲ ಪರೇ ಮರ ಎಂಗಲೇ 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 79ನೇ ನರೇ ಕೈಯಾ ಅನುಸರೆ ಮಿತ್ರನಸರೆ ಮಡಿ ಅಟಕ್ಕೆ ಕೊಡ್ರಾ முப்படு பேரு பலர் பேரு பல்ல பேரு பதினேர் பலம்பேர் பன்னொரு பன்னெண்டாயிரம் ரூபாய் பதினோரு பல்லி பதினோரு பேரு பல்லி பல பேரு பல்ல பல்ல ढोटे ऊपर एक पाल, नल पर एक पाल, नल पर एक पाल, ढोट नल पर एक पाल, ढोट यावर एक पाल, ढोट यावर एक पाल, ढोट आवर एक पाल, ढोट आवर एक पाल, ढोट आवर फिर हाँ, लाई पाल, लाई पाल, लाई मालूम घटी, वो नहीं ना घटी, हाँ ढोर पाल, ढोर पाल, ढोर पाल, ढोर पाल, ढोर पाल, ढोर पाल, ढोर पाल पाल रोड तुम्हारे पास छोटों में पास पास है आ भाई हमारे पास रोड हमारे पास हमारे पास हमारे पास हरौली पास हरौली पास रोड मेरे पास रोड आया आ मुपरी पास आ मुपरी पास हलपरी पास कावेरी पास हरवरी पास हरवरी पास 90 पास 100 पास 40 पास 50 पास 80 पास गोल सुपर गोली 90 पास 90 पास रोड पास మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి మీ స్నేహితులకు శ్రేయభులాషలకు సబ్స్క్రైబ్ చేయించండి వ్యవసాయ రంగ సమాచారాన్ని ఎప్పటికప్పుడు తెలుసుకోండి